Welcome to INB news. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో భారీగా ఎండు గంజాయి పట్టివేత. వివరాలు వెల్లడించిన ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్. అంతరాష్ట్ర గంజాయి దొంగలను పట్టుకున్న తొర్రూరు పోలీసులు 60 కిలోల ఎండు గంజాయి, 4 సెల్ ఫోన్లు స్వాధీనం, 12 లక్షల విలువగల ఎండు గంజాయి, ఒక బొలెరో వాహనం స్వాధీనం. అలాగే తొర్రూరు పోలీసులను అభినందించిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మధ్యాహ్నం క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ తొర్రూరు అవుట్స్కట్స్లో ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో మనకు అది ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ సీలేరు నుంచి ఇక్కడ తెలంగాణలో గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. అది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన టీం ఇక్కడ సిఐ తొర్రూరు ఆధ్వర్యంలో SI Thorrur, SI Nellikudur, SI Dantalapalli and their team వాళ్ళందరూ కలిసి ఒక ప్రాపర్ ప్లాన్ చేశారు.